అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కోటి సంతకాలు పూర్తయ్యాయి. వాళ్ళు కోటి సంతకాలు వస్తాయనుకుంటే 1,04,00,000కు పైగా సంతకాలు వచ్చాయంట. నిజంగానే గ్రాండ్ సక్సెస్ అయింది. నిజంగా వాళ్ళు నిజాయితీగా ఆ 1,04,00,000 మంది చేత సంతకాలు పెట్టిస్తే సక్సెస్ అయినట్టే. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు మదనపల్లి, చంద్రగిరి అండ్ కనిగిరి, గిద్దలూరు అండ్ ఇక్కడ ఏలూరు, ఒంగోలు చాలా ప్రాంతాల నుంచి కొంతమంది సబ్స్క్రైబర్స్ కావచ్చు, వైసీపీ వాళ్ళ ఈవెన్ చెప్పారనమాట. అంటే వాళ్ళు కార్యకర్తలు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు, మండల స్థాయిలోనో గ్రామ స్థాయిలోనో వాళ్ళకు వాళ్ళే సంతకాలు, ఒక్కొక్కడు ఒక 100 సంతకాలు, 200 సంతకాలు, 50 సంతకాలు చేస్తారంటున్నారు. సరే, ఎనీవే ఏదైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పీపీపీకి వ్యతిరేకంగా వెళ్తున్న వాళ్ళ ఆలోచన మంచిది కాబట్టి ఓకే, జనం సపోర్ట్ చేశారని అనుకుందాం కాసేపు. సో ఈరోజు దాని మీద మీటింగ్ జరిగింది. ఒక గొప్ప ఉద్యమాన్ని విజయవంతంగా పూర్తి చేశామని, చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున సంతకాల ఉద్యమం జరగలేదని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. గురువారం ఆయన ఆ పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామస్థాయి కార్యకర్త నుంచి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారంట. సో కోటి సంతకాలు లోక్ భవన్కు చేరుకున్నాయి. 1,04,11,136 మంది సంతకాలు ఒక చరిత్ర. చంద్రబాబు గ్రాఫ్ పడిపోతూ ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం అనేటట్టు ఆయన చెప్పారు. చంద్రబాబు గారి గ్రాఫ్ పడిపోతుందంట. ఒక్కసారి మనం చూద్దాం, నాకెందుకో ఎవరి గ్రాఫ్ పడిపోతుందో డౌటు. ఇది YSR Congress party official page అండి. ఇదిగోండి, ఇది YSR Congress party official page, YouTube channel page. లైవ్లో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద, కోటి సంతకాల ఉద్యమం అనే ఇంపార్టెంట్ టాపిక్ మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు 95 మంది చూశారు. కేవలం 95 మందే చూశారు. ఇదిగోండి. సో ఎవరి గ్రాఫ్ పడిపోతుంది? పోనీ సాక్షి, దీనిలో ఇదిగోండి 70 మంది చూశారు. 70 మందే కేవలం చూసింది. సాక్షిలో లైవ్ ఇస్తున్నప్పుడు 12:41 ఆ టైంకి నేను లైవ్లో చూశాను. 70 మంది మాత్రమే చూశారు. ఎవరి గ్రాఫ్ పడిపోతుంది? ఇదిగోండి, మళ్ళీ నంబర్ అని నేను వీడియో కూడా తీసా. ఇదిగోండి 71 వాచింగ్. సో వీడియో ఇది. సో ఎవరు గ్రాఫ్ పడిపోతుందో ఏంటనేది మనకు అర్థమైంది కదా, ఎంతమంది చూశారు ఏంటని. సో జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబు గారి గ్రాఫ్ పడిపోతుంది, కోటి మందికి పైగా ఆయన నిర్ణయానికి వ్యతిరేకంగా సంతకాలు చేశారన్నారు. కోటి మంది సంతకాలు చేసినప్పుడు 1 లక్ష మంది అయినా చూడొచ్చు కదా ఆయన లైవ్ చూడలే. పోనీ ఒక 1000 మంది అయినా చూడొచ్చుగా, చూడలే. 100 మంది, రెండు ఛానల్స్ కలిపితే గట్టిగా 160 మంది. సో ఈయన చంద్రబాబు గారి గ్రాఫ్ పడిపోతుందని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. Thank you.
ఛానల్ తరపున ఒక మ్యాగజైన్ రాబోతోంది. ప్రతి నెల మంత్లీ మ్యాగజైన్ రాబోతోంది. ప్రతి నెల వినూత్నమైన, విభిన్నమైన, లోతైన విశ్లేషణలతో. నేను వీడియోలు ఒక లిమిట్ వరకే చేయగలను, ఎందుకంటే ఎంతైనా సోషల్ మీడియా కాబట్టి, యూట్యూబ్ కాబట్టి అంత అథెంటిసిటీ ఉండదు కాబట్టి, చట్టబద్ధం కాదు కాబట్టి, నన్ను కూడా మీరు ఒక యూట్యూబర్గానే చూస్తారు కాబట్టి లిమిట్ వరలోనే చేయగలం. కానీ రాసేటప్పుడు మాత్రం చాలా లోతుగా అన్వేషించి, డెప్త్ రీసెర్చ్ చేసి, కారణాలు, పరిష్కారాలు మూలాల్లోకి వెళ్ళి లోతుగా రాయగలను. సో ఆ ప్రయత్నమే మన గుండుసూది మ్యాగజైన్. ప్రతీ నెల జరిగిన అప్డేట్స్, పరిపాలన అండ్ రాజకీయం, పాలసీ డెసిషన్స్, వీటన్నింటి ఆధారంగా కొన్ని లోతైన కథనాలు వస్తాయి. ఇవి ప్రతి నెల మీకు మ్యాగజైన్ కావాలి అనుకుంటే వార్షిక చందా కట్టి జాయిన్ అవ్వచ్చు, లేదా నెల నెల ఏ నెలకై నెల నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఒక 2-3 నెలలు చూస్తాము, నచ్చితే ప్రతి నెల వేయించుకుంటాము అనుకునే వాళ్ళు, అసలు మ్యాగజైన్ కావాలి అనుకుంటున్న వాళ్ళు 7207071231 ఈ నెంబర్కి వాట్సాప్లో సంప్రదించండి. మాకు మ్యాగజైన్ కావాలి, మీ మ్యాగజైన్ అనుకునే వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు మీ అడ్రస్ అది తీసుకొని మీకు ఎంత అనేది కూడా చెప్తాము. అలాగే తిరుపతిలో మ్యాగజైన్ ఆవిష్కరణ మీటింగ్ ఉంది జనవరి ఫస్ట్ వీక్లో. జనవరి ఫస్ట్ వీక్లో తిరుపతిలో మ్యాగజైన్ అఫీషియల్గా లాంచ్ చేస్తాం. అయితే అక్కడ సబ్స్క్రైబర్స్ వచ్చే సంఖ్యను బట్టి ఉంటుంది. ఎక్కువ మంది వస్తే లాంచింగ్ అక్కడ ఉంటుంది, లేకపోతే మాత్రం ఓన్లీ స్టూడియోలోనే లాంచ్ చేసేస్తాం అనమాట. సబ్స్క్రైబర్స్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. కానీ కంటెంట్ చూస్తాము అనుకున్న వాళ్ళు, బుక్ మాకు మ్యాగజైన్ కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి సంప్రదించండి. మిస్ అవ్వకూడని కథనాలు దానిలో ఉంటాయి. చాలా డెప్త్ రీసెర్చ్ అనాలిసిస్ ఆర్టికల్స్ దానిలో ఉంటాయన్నమాట.